పర్ఫెక్షన్ అంటే సంసారం, పర్ఫెక్షనిస్ట్ అంటే సంసారి. మామూలుగా అందరూ ఒక రకమైన పరిస్థితులకు బానిసవుతారు. పరిస్థితులు మారితే కలత చెందుతారు. ఒక్క కాఫీ తాగటానికి 20 నిబంధనలు పెడతారు. పాలు ఎన్ని పోయాలి, పంచదార ఎంత వెయ్యాలి, అలా పెద్ద లిస్టు చదువుతారు. ఇలాంటి వ్యక్తులు సంసారంలో కూరుకుపోతారు. పర్ఫెక్షన్ కావాలంటారు, అందుకు చాలా కండిషన్స్ పెడతారు. చెప్పాను కదా, పర్ఫెక్షనిస్ట్ అంటే సంసారి. అతను రోగి, అతను యోగి కాదు. అహంకారం పర్ఫెక్షన్కు ఎప్పుడూ ఆమడ దూరంలోనే ఉంటుంది. కెమిస్ట్రీలో ఐడియల్ గ్యాస్ అంటారు. ఐడియల్ గ్యాస్ అసలు ఉండదు. అలాగే అహంకారం పరిపూర్ణంగా మనుగడ సాగించలేదు. జ్ఞాని ఆత్మకోణంలో పర్ఫెక్షనిస్ట్, జ్ఞాని ఆత్మకోణంలో పర్ఫెక్షనిస్ట్. ఇక్కడ ఆందోళన ఉండదు. ఎందుకని? ఆత్మ నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావం కాబట్టి సమస్య లేదు. అతనికి ఏమి అవసరాలు ఉండవు, కోరికలు ఉండవు. విలాసాలన్నీ అవసరాలుగా మార్చుకునేవాణ్ణి సంసారి అంటారు. విలాసాలన్నీ అవసరాలుగా మార్చుకునేవాణ్ణి సంసారి అంటారు. అవసరాలని విలాసాలుగా మార్చుకుంటాడు జ్ఞాని. ఒక ఎండిపోయిన రొట్టె ముక్క కూడా, అంటే డ్రై చపాతీ, ఒక ఎండిపోయిన రొట్టె ముక్క కూడా జ్ఞానికి లగ్జరీగానే ఉంటుంది. మనకైతే ఒక చపాతీ అదొక పెద్ద ప్రాజెక్టు. గోధుమ పిండి ఎన్ని పాళ్ళు ఉండాలి, నేతిలో పెనం మీద కాల్చాలి, మరి ప్లేట్ ఎలా ఉండాలి, ఆ షేప్ ఎలా ఉండాలి, ఇవన్నీ ఎన్నో నిబంధనలు ఉంటాయి. మరి ఏ ప్లేట్లో పెట్టాలి, అది వెండి ప్లేట్లో పెట్టాలా, బంగారం ప్లేట్లో పెట్టాలా, అది ఎంత వేడిగా ఉండాలి, ఆ వంట చేసే కుక్కుకి ఇది ఒక పెద్ద నరకం. ఇలా పర్ఫెక్షన్ గురించి మనం ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం.